నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. పద్మావతి కలెక్షన్స్. పద్మావతి కలెక్షన్స్ నుంచి మనం లాస్ట్ వీడియో ఏంటంటే మష్రూ క్రేప్, అలాగే ముంగా క్రేప్ ఇటువంటివి చూసాం. అన్నీ కూడా party wear saris after discount 5000, 5500 అంటే మంచి క్వాలిటీలో ఉన్న శారీస్ని చూసాం. ఈరోజు కూడా స్పెషల్ శారీస్ అండి, అందుకే మీరు వీడియోని స్కిప్ చేయకండి. నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రైస్ కూడా చెప్తాను. మీకు ఏదైనా నచ్చితే మార్క్ చేసి పెట్టుకుని మీరు పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వీడియో తీసినప్పుడు ఒక్కొక్కసారి బ్రైట్నెస్ అనేది పెరిగి dark colour light, light colour డార్క్లా కనబడుతూ ఉంటుంది. మ్యాక్సిమం నా వరకు అంటే నేను దగ్గర లేను కదా, నేనుంటే కరెక్ట్ కలర్ చెప్పేసేదాన్ని. ఇంకెంతలేండి, ఇక డేస్లోకి వచ్చేసాం కదా. మీరు ఒకవేళ ఏదైనా డౌట్ ఉంటే పద్మావతి గారిని కలర్ అడిగి బుక్ చేసుకోండి, ఇబ్బంది పడక్కర్లేకుండా. అంటే అలాంటిది ఏమైనా డౌట్ అనిపిస్తే. మరి ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. పద్మావతి కలెక్షన్స్ నుంచి మనం చూసే శారీస్ అన్నీ కూడా ఈరోజు ఫ్యాన్సీ శారీస్ అండి. ఈ ఫ్యాన్సీ శారీస్లో అన్నీ కూడా బడ్జెట్ రేంజ్లో, మినిమం బడ్జెట్లో. ఇప్పుడు ఫస్ట్ చూస్తున్న శారీ క్రేప్ జార్జెట్. చీర అంతా కూడా చిన్న చిన్న బుటీ స్టైల్లో వీవింగ్ వచ్చింది. లోపల వైపును కూడా సాఫ్ట్గా ఉంటుంది. ఇక బార్డర్ విషయానికి వచ్చేటప్పటికి ఏంటంటే రెండు వైపులా కూడా మిర్రర్ తోటి స్కాల బార్డర్ స్టైల్లో ఇచ్చారు. ఈ చీర డబల్ కలర్ షేడ్లో ఉంటుంది. పైన లైట్ కలర్, కింది వైపుకి వచ్చేటప్పటికి dark colour. Plain blouse, hands కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ క్వాలిటీ మీకు వీడియోలోనే అర్థమవుతుంది. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు స్టోర్ వారి పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఈ చీర ప్రైస్ వచ్చి 3100, 3100 రూపాయలు. కలర్స్ కూడా చూసుకోండి, అన్నీ కూడా కలర్స్. లైట్ కనకాంబరం కలర్, పిస్తా గ్రీన్లో డిఫరెంట్ కలర్, నెక్స్ట్ వచ్చి యాష్ కలర్ కూడా కాదు కానీ ఒక రకమైన బ్లూ, ఆకాశ నీలం టైప్లో, వర్షం వచ్చే ముందు నీలం ఉంటుంది చూస్తారా అలా. నెక్స్ట్ ఎల్లో, ఎల్లో కూడా చాలా బాగుంది. ఇవన్నీ ఫ్యాన్సీ శారీస్. ఈ చీరల ప్రైస్ 3100 వరకు ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ నేను చెప్తున్నాను. మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. నెక్స్ట్ కూడా ఫ్యాన్సీ శారీ. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి క్రేప్ టస్సర్, 3950 ఉంది. చాలా బాగుందండి, కొత్తగా ఉంది. మిడిల్లో లైట్ కలర్ ఇచ్చి ఫ్లోరల్ డిజైన్ కాకుండా విలేజ్ థీమ్ డిజైన్ ఇచ్చి చిన్న చిన్న బుటీ కూడా వచ్చింది. తర్వాత బార్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే కలంకారీ క్రీపర్ స్టైల్లో గ్యాప్ బార్డర్ ఇచ్చి ఆ మధ్యలో మనకి బార్డర్ స్టైల్గా వచ్చిందండి. చాలా బాగుంది. అంటే మనకి ఆప్లిక్ వర్క్ ఉంటుంది కదా అలా, కానీ కాదు, చీరలోనే వస్తుంది. బార్డర్లో ఉన్న కలరే మీకు డిజైనర్ బ్లౌజ్ లాగా చిన్న బుటీతో వచ్చింది. చాలా బాగున్నాయి చీరలు, కొత్తగా ఉన్నాయి.
కలంకారీ ప్రింట్ స్టైల్లో బార్డర్ వచ్చింది. రెండు వైపులా కూడా గ్యాప్ బార్డర్ ఇచ్చి చీర మిడిల్కి వచ్చేటప్పటికి లైట్ కలర్ ఇచ్చి చక్కగా మనకి వీవింగ్ స్టైల్లో చిన్న చిన్న బుటీతో పాటు డిజైన్ కూడా ఇచ్చారు. ప్రింట్ వచ్చిందండి, డిజిటల్ ప్రింట్. చాలా బాగున్నాయి ఈ చీరలు. బార్డర్లో ఉన్న కలరే మీకు బ్లౌజ్ వస్తుంది. 3950 వరకు ఉన్నాయి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి గారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. కానీ చాలా బాగున్నాయండి ఈ చీరలు, చాలా కొత్తగా ఉన్నాయి, లేటెస్ట్ ఫ్యాన్సీ వెరైటీవి. నాకు ఇన్ని షూట్ చేసి మీకు అందిస్తున్నాను కదా, నాకు ఎక్కడా కూడా ఈ చీరలు కనిపించలేదు. కొత్త వెరైటీ పద్మావతి కలెక్షన్స్లో కూడా కొత్త వెరైటీ తొందరగానే వస్తుంది. ఇవి చాలా బాగున్నాయి, పార్టీవేర్ శారీలా ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ మీకు చెప్తున్నాను. బార్డర్లో వచ్చిన కలరే మీకు బ్లౌజ్ వస్తుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ శారీస్ కూడా ఏంటంటే మనకి ఫ్యాన్సీ వెరైటీలానే వచ్చింది. క్రష్ టిష్యూ వస్తుంది. టిష్యూ క్రష్ రెండు ఫ్యాబ్రిక్ మిక్స్ అవుతూ వస్తుంది. రెడీమేడ్ బ్లౌజ్ వచ్చిందండి, చాలా బాగుంది. చీర మధ్యలో ఏంటంటే మిషన్ ఎంబ్రాయిడరీ స్టైల్లో చేశారు, చిన్న చిన్న డిజైన్, అదే ఫ్లోరల్ డిజైన్ స్టైల్లో. దీనికి ఏమిటంటే రెడీమేడ్ బ్లౌజ్ ఫ్రీ సైజ్ ఉంటుంది. మీకు ఎలా కావాలంటే అలా మీరు దాన్ని మీ సైజుని బట్టి మీరు స్టిచ్చెస్ వేయించుకోవచ్చు. బాగుంది. ఈ చీర కూడా 3550కి వస్తుంది. Complete light weight sari. ఇందులో కలర్స్ చూసుకోండి, కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి ఇందులో. ఈ చీరల స్పెషల్ ఏంటంటే డిజైనర్ బ్లౌజ్, స్టిచ్డ్ బ్లౌజ్. ఈ కలర్ కూడా ఎల్లో కూడా చాలా బాగుంది. బ్లౌజెస్ బాగున్నాయండి, ఫస్ట్ చాలా బాగున్నాయి. వేరే శారీస్ మీద కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చి క్రష్ టిష్యూ. బ్లౌజ్కి మిషన్ ఎంబ్రాయిడరీ లాగా చాలా అకోబా వర్క్ లాగా చాలా బాగా చేశారు. ఇప్పుడు ఈ మధ్యకాలంలో టిష్యూ చాలా ఫ్యాషన్ అయింది. అందులో డిజైనర్ శారీ ఇది. అన్ని కలర్స్ బాగున్నాయి, మీకు నచ్చింది హాయిగా తీసేసుకోవచ్చండి, అంత బాగున్నాయి. తర్వాత శారీ వచ్చి చినాన్ టిష్యూ స్టైల్లో వస్తుంది, విత్ వర్క్ ఉంది. హ్యాండ్ వర్క్ స్టైల్ వచ్చిందండి. రెండు వైపులా కూడా బార్డర్కి మీకు వర్క్ చేశారు. మిడిల్లో కూడా ఏంటంటే చాలా బుటీ స్టైల్లో వర్క్ చేశారు. చాలా బాగుంది శారీ. చినాన్ టిష్యూ వస్తుంది. ఇప్పుడంతా టిష్యూ బాగా వాడుతున్నారు. ఎవరైనా ఏ ఏజ్ వాళ్ళైనా కూడా కట్టుకోవచ్చండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే. పిల్లలకైతే చాలా బాగుంటుంది. బ్లౌజ్ చాలా బాగా వచ్చింది. చీర అంతా కూడా చెక్స్లా వచ్చి వర్క్ వచ్చి బ్లౌజ్కి వచ్చేటప్పటికి ఫ్లోరల్ ఇచ్చారు.
తక్కువలోనే ఉంది, 2950కే వస్తుంది. డిజైనర్ బ్లౌజ్ చాలా బాగుంది, యంగ్ జనరేషన్కి చాలా బాగా సెట్ అవుతుంది. మళ్ళీ ఈ శారీ తీసుకుని మీరు ఏదైనా lehenga, crop top, long frock అట్లా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఎందుకంటే బ్లౌజ్ డిజైనర్ బ్లౌజ్ వచ్చింది కదా ఫ్లోరల్ ప్రింట్ తోటి, లేదు కట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఈరోజు కలెక్షన్ అంతా కూడా చాలా బాగున్నాయండి, పద్మావతి కలెక్షన్స్లో చాలా బాగున్నాయి. మనం ఫస్ట్ నుంచి చూస్తున్న శారీస్ చాలా బాగున్నాయి. నాకు క్రేప్ టస్సర్ దీని ముందు చూసాం, ఒక చీరకు ముందు చూసాము. బార్డర్లో చక్క కలంకారీ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది ఆ చీర. ఇవి కొంచెం యంగ్ జనరేషన్కి బాగుంటాయి, మనం కూడా కట్టుకోవచ్చు. చాలా బాగున్నాయి శారీస్. ఇవి వచ్చి మీకు 2950 వరకు ఉన్నాయి. నెక్స్ట్ శారీ వచ్చి క్రష్ టిష్యూ విత్ ఫ్లోరల్ వచ్చిందండి. ఇది కూడా ఏంటంటే క్రష్ టిష్యూ మెటీరియలే. మనం ఇంతకుముందు క్రష్ టిష్యూలో ఏంటంటే వర్క్ చూసాం, చిన్నగా వర్క్, మిర్రర్ వర్క్ అలా. ఇప్పుడు ఇది ఫ్లోరల్ డిజైన్, ఇది కూడా బాగుంది. ఇప్పుడు ఈ టిష్యూ చాలా ఫ్యాషన్ అయింది బయట. ప్లెయిన్ మీకు 28 అలా పడుతున్నాయి, ప్లెయిన్ 3000 బిలోలో వస్తున్నాయి. ఇలా డిజైన్స్ ఉన్నవి కొంచెం 500, 800 అట్లా పెరుగుతున్నాయి. ఇప్పుడు ఈ శారీ మీకు 3250 ఆఫ్టర్ డిస్కౌంట్. బ్లౌజ్ కూడా డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. ఇవి కూడా కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్. మీకు ఇందులో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని పద్మావతి కలెక్షన్స్ వారి పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. మీరు డైరెక్ట్ స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. నెక్స్ట్ కలర్ గ్రీన్, ఫ్లోరల్లో చాలా బాగున్నాయండి. అటు టిష్యూ కట్టుకున్నట్టు ఉంటుంది, ఫ్లోరల్ డిజైన్. మళ్ళీ మీకు బార్డర్ కూడా ఏంటంటే లేసు స్టైల్లో బార్డర్ ఇచ్చారు. బ్లౌజ్ కంప్లీట్ ఫ్లోరల్ డిజైనర్ బ్లౌజ్లా వచ్చింది. నెక్స్ట్ ఆరెంజ్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఈ క్రష్ టిష్యూ, మామూలు టిష్యూ శారీస్ ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్నాయి. చిన్న చిన్న శారీసే బాగా కడుతున్నారు. ఇవి మనకి టిష్యూలో కావాలంటే ప్యూర్కి వెళ్ళిపోతే 10,000 దాటుతుంది, ప్రతి వీడియోలో చెప్తున్నాను. అంత అవసరం లేదు, చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలు, మామూలు మా నార్మల్ బడ్జెట్, మాకున్న నార్మల్ బడ్జెట్లో అని అనుకుంటే మీరు ఈ చీరలకు వెళ్ళిపోవచ్చు. బాగున్నాయి శారీస్ విత్ ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. Crush tissue with floral design, price వచ్చి 3250. ఇది కూడా మంచి యాష్ కలర్ వచ్చింది, చాలా బాగుంది. ప్రతి దానికి కూడా ఫ్లోరల్ బ్లౌజ్. శారీస్ బాగున్నాయి, యంగ్ జనరేషన్కి చాలా బాగుంటాయి. అంటే కొంచెం మనం పిల్లలు ఒక 35 ఇయర్స్ బిలో వాళ్ళు, 40 బిలో అలా కట్టుకున్నా కూడా బాగుంటుంది. మరి అంటే అప్పుడప్పుడే చీరలు కడుతున్న పిల్లల నుంచి మొదలు పెడితే 40 ఇయర్స్ వరకు కూడా చాలా బాగుంటాయి.
క్రష్ టిష్యూ విత్ ఫ్లోరల్ డిజైన్తో వచ్చింది. అలాగే బ్లౌజ్ కూడా మీకు ఫ్లోరల్ తోటి వచ్చింది. 3250లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చి పూర్తిగా క్రష్ 3500 వరకు ఉన్నాయి శారీస్. బాగుందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. రెండు వైపులా కూడా డిజైన్లా వచ్చింది. అంటే సెల్ఫ్ మీకు ఎంబ్రాయిడరీ డిజైన్ చేసినట్టుగా చేశారు. చాలా బాగుంది చీర. ఇవి కూడా లైట్ వెయిట్ ఉంటాయి, కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్. చాలా బాగుంది. ఈ ఫ్యాబ్రిక్ ఎలా ఉంటుందంటే కట్టుకుంటే మన ఒంటి మీద, అంటే మన బాడీ మీదే ఉన్నప్పుడు ఎలా ఉంటుందంటే మెరుస్తుంది, చక్కగా డబుల్ కలర్లో కనబడుతుంది. నెక్స్ట్ కలర్ ఆనియన్ పింక్, ఎంత బాగుందో చీర. 3500. ఇవాళ అన్నీ బాగున్నాయండి. పిల్లలకైతే, యంగ్ జనరేషన్కి అయితే ఇవన్నీ కూడా, అంటే మనం చెప్పాను కదా, చీరలు కట్టుకునే పిల్లల నుంచి కొత్తగా కొంత ఏజ్ వరకు 40-45 వరకు కూడా చాలా బాగుంటుంది. 45 నుంచి 50కి అలా 55 మిడిల్ ఏజ్ అనుకున్నప్పుడు నన్ను అడిగితే నా సజెషన్ క్రేప్ టస్సర్. బార్డర్లో కలంకారీ బార్డర్ వచ్చి సూపర్ ఉన్నాయి ఆ శారీస్. ఇవి కూడా చాలా బాగున్నాయండి. క్రష్ మెటీరియల్లో వస్తాయి. కలర్ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా ఇంగ్లీష్ కలర్స్. ఎంబ్రాయిడరీ చేస్తారు. మళ్ళీ మీకు బ్లౌజు కూడా చిన్నగా హ్యాండ్కి వర్క్ వస్తుంది. 3500. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి మీరు శారీ బుక్ చేసుకోవచ్చు. వీడియోలో పైన వాట్సాప్ సింబల్తో పాటు నెంబర్ కనిపిస్తుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. ఇవి చాలా బాగున్నాయి. క్రష్ మెటీరియల్లో విత్ ఎంబ్రాయిడరీ వర్క్ తోటి వచ్చాయి. పార్టీవేర్ శారీస్ అండి. నేను ఫోన్ నెంబర్ ఇస్తాను కాబట్టి మీకు ఏదైనా నచ్చింది ఉంటే పిక్ తీసుకుని ఆ ఫోన్ నెంబర్ పంపించి స్క్రీన్ షాట్ మీరు శారీని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి ఇది కూడా మనకి కొంచెం టిష్యూ స్టైల్లోనే వస్తుందండి. ఇవాళ అన్నీ కూడా ఫ్యాన్సీ స్టైల్లో ఉన్నాయి. అన్నీ ఫ్యాన్సీ శారీస్ మినిమం బడ్జెట్లో బాగుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. బార్డర్ రెండు వైపులా ఈక్వల్గా వచ్చింది. లైట్ వెయిట్ శారీస్ అన్నీ కూడా లైట్ వెయిట్గా ఉంటాయి. బ్లౌజ్ ఎలా వచ్చిందో చూద్దాం. బాగుంది. పళ్ళు దగ్గర ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. చీర అంతానేమో టిష్యూ స్టైల్లో వచ్చింది. బ్లౌజ్ కూడా మనకి మళ్ళీ కోటా స్టైల్లో వచ్చింది. టిష్యూ కోటా అండి ఇది. టిష్యూ కోటాలో ఏంటంటే మనకి కొంచెం డిఫరెంట్గా ఉంది ఇది ఫ్యాబ్రిక్. పళ్ళు దగ్గర మాత్రం చాలా బాగా ఇచ్చారు ఫ్లోరల్ డిజైన్. బ్లౌజు పళ్ళు ఏది ఇచ్చారో ఆ మెటీరియల్లోనే బ్లౌజ్ వచ్చింది.
నెక్స్ట్ బ్లౌజ్ అలా వస్తుంది. అన్నీ లైట్ షేడ్లోనే ఉంటాయి, కానీ మీకు పళ్ళు దగ్గర కలర్, బ్లౌజ్ కలర్ మారుతుంది. కొత్త వెరైటీ శారీస్ ఇవన్నీ కూడా. పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్లో ఉందండి. వీరి దగ్గర కూడా ఏంటంటే వీక్లో 2-3 టైమ్స్ కొత్త వెరైటీ వస్తూనే ఉంటుందండి, ఫ్యాన్సీ వెరైటీ అంతా కూడా. పట్టు చీరల్లో అయితే ఇప్పుడు ప్రస్తుతం పెళ్ళిళ్ళు వంటి శుభకార్యాలు ఉన్నవారు పద్మావతి కలెక్షన్స్ను ఒకసారి విజిట్ చేయండి. పట్టు చీరలు డిజైనర్ పట్టు శారీస్ ఉన్నాయి. నేను ఒక 2 వీడియోస్ క్రిందట, అంటే ఒక 2 వీడియోలకు ముందు పట్టు చీరలు పెట్టాను. కాకపోతే ఏంటంటే పట్టు చీరలు అనేవి మనం దగ్గరుండి చూసి మన పైన వేసుకుని చెప్తే బాగా అర్థమవుతుంది. కానీ అటువంటి డిజైన్వి మీకు డిజైనర్ శారీస్ కావాలంటే మాత్రం మనకి స్టోర్స్లో తక్కువ ఉంటాయి, అలాంటివి చాలా తక్కువ ఉంటాయి. కానీ ఆ కలెక్షన్ ఎప్పుడూ పద్మావతి గారి దగ్గర ఉంటుంది. అవి ఎలా ఉన్నాయంటే వితౌట్ బార్డర్ డిజైన్ మనకి హాఫ్ చీరంతా కూడా హాఫ్ వచ్చి చాలా బాగున్నాయి అసలు. అలా పట్టు చీరలు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇక ఇటువంటి ఫ్యాన్సీ శారీస్ అయితే 500 రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి మీకు 5000 వరకు కూడా చాలా అంటే చాలా బాగుంటాయి.
పద్మావతి కలెక్షన్స్ ఎల్బీ నగర్. మీరు అవకాశం ఉంటే స్టోర్నే విజిట్ చేయండి. ఇక్కడ కూడా వీరి దగ్గర ఏంటంటే 350 రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి 30,000 వరకు ఉంటాయి. నైటీస్, దుప్పట్లు అన్నీ ఉంటాయండి. మొత్తం ఒక వివాహానికి కావాల్సిన అన్ని రకాల శారీస్ దొరుకుతాయి. పట్టులో కూడా డిజైనర్ పట్టు శారీస్ ఉంటాయి. అంటే మనకి రెగ్యులర్ పట్టు చీరలు అలా కాకుండా స్పెషల్ కలెక్షన్ అంటే ఒక మాటలో చెప్పాలంటే చాలా బాగుంటాయి. స్టోర్ని విజిట్ చేయండి. ఇప్పుడు చూసిన చీరలు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thank you.